Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వానికి మాటలు ఎక్కువ చేతలు తక్కువ అన్నట్టుగా అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్న ఉన్నతాధికారులు, ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు ఎవరు కూడా వేగవంతంగా పనిచేయట్లేదు. తర్వాత పాత వైసీపీ వాసనలో పోవట్లేదు. chandrababu naidu గారేమో ఒకవైపు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నాం, విజన్ 2047, రాబోయే రోజుల్లో ఏం చేయాలి ఏంటి అని ఇవన్నీ పదే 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 చెప్తూ ఉంటారు, ఏం చేయబోతున్నామో చెప్తూ ఉంటారు. కానీ ఆ మాటలకు తగ్గ వేగం ఈ అధికారుల పనితీరులో లేదు. ఒక రెండు ఉదాహరణలు నేను చెప్తానండి. ఆ రెండు ఉదాహరణలు వింటే వీళ్ళ పనితీరు ఏంటనేది మీ అందరికీ అర్థమవుతుంది. ఒక ఇద్దరు అధికారులు, ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ మీద ఎంతో ప్రేమ ఉండి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేద్దామనే కాంక్ష ఉండి ఇక్కడ పనిచేద్దామనే ఉద్దేశంతో అప్రోచ్ అయ్యారు. వాళ్ళకి ఏం జరిగిందనేది నేను చెప్తాను ఇప్పుడు. ఇద్దరిలో ఒక ఆయన ఐఏఎస్ అధికారి, ఆయనది గుంటూరు జిల్లా, ఆయన తమిళనాడులో పనిచేస్తున్నారు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమతో ఆంధ్రాని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో అప్పట్లో మనకి జాస్తి కృష్ణకిషోర్ ఇలాంటి అధికారులు అందరూ చాలామంది వచ్చారు. తర్వాత వాళ్ళకి చేదు అనుభవాలు ఎదురై వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి వల్ల. అలాగే ఆ 14 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆ తమిళనాడులో పనిచేస్తున్న అధికారి ఆంధ్రాకి డెప్యుటేషన్ మీద రావడానికి ప్రయత్నం చేశారు. కానీ chandrababu naidu గారు ఎందుకో ఇష్టపడలా. అంటే అతను చురుకైనాడు, యువకుడు, అతనికి కులం అడ్డం వచ్చిందనుకుంటా బహుశా. అంటే అతను తీసుకొస్తే సొంత కులం వాడిని తెచ్చుకుంటారు ఏమో, అలాంటి విమర్శలు వస్తాయేమో, తెచ్చుకున్నారన్న విమర్శలు వస్తాయేమో అనే ఉద్దేశంతో chandrababu naidu గారే తీసుకోవాలి అప్పుడు. అది అయిపోయింది అందరితో. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత అతను ఆంధ్రప్రదేశ్ రావడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఇక్కడ ఎవరు స్పందించలే. అధికారులు కానీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా పెద్దగా స్పందించలే. మాకు అవసరం లేదనుకుంటున్నారేమో, లేదంటే వైసీపీ తొత్తులుగా ఉన్న అధికారులతోనే పనులు చేయించుకుందాం అనుకుంటున్నారేమో కానీ తెలియదు. అతనికి అవకాశం ఇవ్వాల. అతను పదే పదే ప్రయత్నాలు చేయటం చూసి పొరుగునున్న తెలంగాణ ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు ఎందుకు ఆంధ్రాకి మా తెలంగాణకు వచ్చేయచ్చు కదా అని అడిగారు. ఆయన తెలంగాణకు వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఆయన ఏదో మొత్తానికి ఢిల్లీకి వెళ్ళే ఉద్దేశంలో ఉన్నారని తెలుస్తూ ఉంది. డెప్యుటేషన్ మీద సెంట్రల్ సర్వీసెస్కి వెళ్ళే ఉద్దేశంలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇది ఒక ఉదాహరణ. ఇంకో ఉదాహరణ ఏంటంటే ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి, ఒక యువకుడు, ఐఐఎం పట్టభద్రుడు, ఆ తర్వాత లండన్లో ఎంబీఏ చేశారు. ఢిల్లీలో ఒక ఫర్మ్ ఒకటి, వీళ్ళు ఏంటంటే విదేశీ పెట్టుబడుల్ని లైజనింగ్ చేయటం, విదేశీ పెట్టుబడిదారులతో మాట్లాడటం, వాళ్ళ ద్వారా ఇండియాలో పెట్టుబడులు పెట్టించడం, పరిశ్రమలు స్థాపించడం, ఇలాంటి ఈ లైజానింగ్ సంస్థను ఒకదాన్ని పెట్టారు. ఆయన ఆ సంస్థలో ఢిల్లీలో పనిచేస్తున్నారు.
సో ఆయన ఢిల్లీ నుంచి ఏపీకి మూవ్ అవుదాం అనుకున్నారు. ఏపీకి కానీ తెలంగాణకు కానీ, ఎందుకంటే దగ్గరగా ఉండొచ్చు, తర్వాత సొంత ప్రాంతానికి సేవ చేయొచ్చు. ఇప్పుడు ఢిల్లీలో ఉండి వాళ్ళకి వీళ్ళకి కేంద్రానికో లేదంటే ఇతర రాష్ట్రాల వాళ్ళకి సర్వీస్ చేసే బదులు తెలుగు రాష్ట్రాలకు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ ఏపీ గవర్నమెంట్కి అప్లై చేసుకున్నారు. విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చే లైజానింగ్ బృందంలో నేను పనిచేస్తాను, అవకాశం ఇవ్వండి అని చెప్పి. అట్లాగే తెలంగాణలో కూడా అప్లై చేసుకున్నారు. అయితే తెలంగాణ నుంచి క్విక్ రెస్పాన్స్ వచ్చిందండి. జయేష్ రంజన్ గారు ఆ కుర్రాడికి ఫోన్ చేశారు, మీరు వచ్చేసేయండి అని చెప్పారు. సరే, అతనికి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అయితే సొంత రాష్ట్రం కదా, ఇక్కడ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో కొద్ది రోజులు దాన్ని పెండింగ్లో పెట్టారు. పెండింగ్లో పెట్టి ఏపీతో నెగోషియేట్ చేస్తే ఇక్కడ ఎవరు స్పందించాల, ఏ అధికారి పెద్దగా స్పందించాల, మాకు అక్కర్లేదు అన్నట్టు బిహేవ్ చేశారు. సో అతను తెలంగాణలో జయేష్ రంజన్ ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన వెంటనే జయేష్ రంజన్ శ్రీధర్బాబు గారు, మంత్రి శ్రీధర్బాబు గారి దగ్గర తీసుకెళ్ళటం, తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిపోయింది. అతను అక్కడ జాయిన్ అయిపోయాడు. అతను జాయిన్ అయిన తర్వాత ఇప్పటి వరకు 8 సంస్థలు వచ్చినాయండి. 8 సంస్థలని అతను నెగోషియేట్ చేసి తీసుకొచ్చాడు, విదేశీ పెట్టుబడులు తీసుకొచ్చాడు అతను. అంటే చూడండి ఎట్లా ఉందో. ఈ రెండు ఉదాహరణలు చాలు ఇక్కడ మాటలు ఎక్కువ చేతలు తక్కువ అని చెప్పడానికి, ఇక్కడ అధికారులు మాట వింటలేదు, ప్రభుత్వం మాట వింటలేదు అని చెప్పడానికి, వీళ్ళకి మాటలు చెప్పడంలో ఉన్నంత ఉత్సాహం చేతల్లో లేదని. ఇవన్నీ అంటే పని చేయటానికి ఉత్సాహంగా సొంత రాష్ట్రం మీద ప్రేమ ఉండి పని చేయటానికి వచ్చిన వాళ్ళని వీళ్ళు ఎంత నిరుత్సాహపరుస్తున్నారంటానికి ఈ రెండు ఉదంతాల ఉదాహరణ.
Like, share and subscribe to Rajaneethi channel.